Hi to everybody and welcomes to tiryaniwaterfalls. మీ ముందుకు నేను tiryaniwaterfalls అయితే తీసుకొస్తాను. వీడియో చివరి వరకు అయితే చూడండి.
Hello guys, this is Venky Aslesh and welcome back to my channel. So వర్షాకాలం అయితే స్టార్ట్ అయింది కదా, మన తెలంగాణలో చాలా waterfalls అయితే ఉన్నాయండి. చాలా మందికి చాలా తెలియని waterfalls ఉన్నాయి. ఈ మధ్యలో కొన్ని వెలుగులోకి వచ్చిన waterfalls కూడా ఉన్నాయి. దాంట్లో మన సైడ్ అంటే mancherial జిల్లా సైడ్ నెంబర్ 1 waterfalls వచ్చేసి మనకి చింతల మాదార waterfalls అంట, దాన్నే tiryaniwaterfalls అని కూడా అంటారు. సో tiryaniwaterfalls మనకి tiryani మండలంలో అవుతుంది. సో bellampalli ప్రజెంట్ నేను స్టాచ్యూ దగ్గర అయితే ఉన్నాను. సో ఈ స్టాచ్యూ దగ్గర నుంచి మనకి 50 కిలోమీటర్స్ దాకా అయితే వస్తుంది. సో ఆ జర్నీ మొత్తం ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను, అలాగే ఆ waterfalls కూడా ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. స్టేట్ waterfalls అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటది. మీరు వీడియో చివరి వరకు చూసినట్లయితే మంచి అనుభూతి అయితే చెందుతారు. tiryaniwaterfalls చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ వీడియో చూసినట్లయితే ఖచ్చితంగా ప్లాన్ చేసుకుని అయితే వెళ్తారు. సో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. సో ఇప్పుడైతే స్టార్ట్ అయిదాం ఇక్కడ నుంచి.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings.
So bellampalli నుంచి 5 కిలోమీటర్స్ దూరం వచ్చిన తర్వాత మనకి ఇలాంటి ఫ్లైఓవర్ అయితే కనిపిస్తుంది. ఆ ఫ్లైఓవర్ పక్కకు చూసుకున్నట్లయితే ఇదంతా బోయపల్లి విలేజ్ అండి. బాగుంటుంది ఇది.
Puts a hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the
so present మనము ibthandur కి అయితే రీచ్ అయినాము. సో ibthandur దగ్గర నుంచి మనం స్ట్రేట్ గా వెళ్ళినట్లయితే మన ఆసిఫాబాద్ రోడ్కి అయితే వెళ్తాము. సో మనం ఈ లెఫ్ట్ సైడ్కి అయితే వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్ మాదారం రోడ్ అంటారు. సో ఈ మాదారం రోడ్కి వెళ్తే మనకి tiryani మండలంలోకి వెళ్ళడానికి ఇంకో రూట్ అయితే ఉంటుంది. సో అది కూడా నేను మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. సో మనకి ibthandur దాటిన తర్వాత మనకు madaramtownship అయితే వస్తుంది. సో madaramtownship దాటుకొని మనము గోలెట్కి వెళ్ళే రూట్ లో లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే ఒక చెట్టు ఉంటుందండి. ఆ చెట్టు బెరడుకే మనకి న్యాచురల్ గా తయారైన వినాయకుని విగ్రహం లాగైతే ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇది నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. కాకపోతే ఈ షెడ్ అయితే రీసెంట్ గా కట్టారు. సో లోపలికి వెళ్ళి అది ఏ విధంగా ఉంటుందో నేను మీకు చూపిస్తాను, నాతో పాటు అయితే రాండి. చూడండి ఒక్కసారి వినాయకుని విగ్రహము ఎంత న్యాచురల్ గా డిజైన్ అయి ఉందో, చాలా అంటే చాలా బాగుంది. సో ఇది వీడియో మీ ఫ్రెండ్స్ అందరికైతే షేర్ చేసుకోండి. ఎవరైతే మాదారంలో ఉన్నారో, ibthandur ఉన్నారో, bellampalli ఉన్నారో, సో మీ ఫ్రెండ్స్ అందరితో అయితే వీడియో షేర్ చేసుకోండి. ఇటు వచ్చినప్పుడు ఖచ్చితంగా అయితే దర్శనం చేసుకోండి. ఇలాంటి న్యాచురల్ గా తయారైన ఖచ్చితంగా మనం దర్శనం చేసుకోవాలి.
మనము madaramtownship దాటుకొని ఒక 2 కిలోమీటర్లు వచ్చినట్లయితే ఒక చిన్న విలేజ్ వస్తుంది రోడ్కే. సో ఆ విలేజ్ దగ్గర నుంచి లెఫ్ట్కి వెళ్ళినట్లయితే మనకి తిర్యానిలోకి అయితే మనం ఎంటర్ అవుతాం, అంటే tiryani రోడ్కి అయితే మనం ఎంటర్ అవుతాము. సో మీరు ఎవరైనా మహారాష్ట్ర సైడ్ నుంచి కానీ కాగజ్నగర్ సైడ్ నుంచి, ఆసిఫాబాద్ సైడ్ నుంచి వచ్చినట్లయితే మీరు ఇదంతా తిరిగి ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు. మీకు డైరెక్ట్ గా గోలెట్ టౌన్షిప్ లోపలికి ఎంటర్ అయిపోయి మనకు ఖైరుగూడ అని చెప్పి ఓసీ ఉంటుంది. ఆ ఓసీ దాటుకొని వెళ్ళినట్లయితే మీకు ఆ tiryani waterfalls కూడా వస్తుంది. సో ఈ రూట్ ఉంది, ఆ రూట్ ఉంది. మీకు కన్వీనియంట్ బట్టి మీరు ఎటు నుంచి వస్తున్నారో ఆ రూట్ అయితే చూస్ చేసుకోండి. సో నేను bellampalli సైడ్ నుంచి వస్తున్నా కాబట్టి నేను ఈ tiryani రూట్కి అయితే వెళ్తున్నాను. సో వెళ్దాం ఇప్పుడు. ఒక్కసారి ఈ ఫ్రంట్ లొకేషన్ చూడండి గైస్ ఎలా ఉందో. మనం తిర్యానికి వెళ్ళే రూట్ లో మొత్తం ఈ కొండల పై నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. చాలా బాగుంటుంది. చాలా సార్లు వచ్చాను ఈ రూట్, చాలా మందికి అయితే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. చూడండి ఒక్కసారి లొకేషన్ చుట్టూ చూడండి ఏ విధంగా ఉందో. సూపర్ లొకేషన్ కదా. ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్ అయితే చేయండి. ఫైనల్లీ 1 అవర్ జర్నీ తర్వాత మనము తిర్యానికి అయితే రీచ్ అయినాము. సో మనకు బ్యాక్గ్రౌండ్ లో కనిపిస్తున్న విగ్రహము శ్రీ కుమరం భీం గారి విగ్రహము. సో ఇక్కడ నుంచి మనము లెఫ్ట్ సైడ్ కి అయితే వెళ్ళాలి. ఈ రూట్ లో వచ్చినాం మనం స్ట్రేట్ గా. సో ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ కి అయితే వెళ్ళాలి. Right side and left side మొత్తం 3 తోవలు అయితే ఉన్నాయి. మళ్ళీ ఉల్టా వెళ్తే మనం ibthandurకి వెళ్తాం, లెఫ్ట్ సైడ్ కి వెళ్తే మనము waterfalls కి అయితే వెళ్తాం. సో ఈ దిక్కు వెళ్దాం ఇప్పుడు. మనకి waterfalls కి వెళ్ళే దారి ఇదే. సో waterfalls కి వెళ్ళడానికి పర్ పర్సన్ అయితే 50 రూపాయలు అయితే కలెక్ట్ చేస్తున్నారు. అదే విధంగా ఒక బైక్ ఛార్జ్ ఎంట్రీ అవ్వడానికి 20 రూపాయలు, ఒకవేళ అదే ఆటో అయితే 50 రూపాయలు, ఒకవేళ కార్ అయినట్టయితే 100 రూపాయలు. సో ఇక్కడ మనకు బ్యాక్గ్రౌండ్ లో కనిపిస్తుందా ఒక చిన్న షెడ్ లాగా, సో దాంట్లో కూర్చొని అయితే ఇస్తున్నారు. సో ఈ విలేజ్ వాళ్ళందరూ ఈ waterfalls ఫేమస్ అవ్వడం వలన సో వీళ్ళు గవర్నమెంట్ ని పర్టికులర్ గా కలిసి ఈ గవర్నమెంట్ మన ఈ గ్రామం యొక్క అభివృద్ధి కోసం అని చెప్పి ఈ విధంగా టికెట్ అయితే తీసుకుంటున్నారట. సో ఇది ఇక్కడ ఇంకోటి ఏంటంటే మీరు లిక్విడ్ క్యాష్ తీసుకురండి ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా, ఎందుకంటే ఇక్కడ ఫోన్ పేలు గూగుల్ పేలు ఏవైతే పని చేయట్లేదు, ఇంచు సిగ్నల్ కూడా లేదు. సో అది విషయం. సో ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళిపోదాం. అండ్ ఇక్కడ గుర్రాలు కూడా ఉన్నాయి, ఒకసారి నేను మీకు చూపిస్తాను. అక్కడ చూడండి జూమ్ ఇది, అక్కడ గుర్రాలు కూడా ఉన్నాయి చూడండి ఒకసారి.
మీరు కారు కనుక పట్టుకొచ్చినట్లయితే గమనించండి, ఇగో రూట్ అయితే మొత్తం ఈ విధంగా ఉంది. సో కారు పర్లేదు, కొద్దిగా గమనించుకోండి. హెవీ రెయిన్ ఉన్నప్పుడు అయితే కారు కొంచెం బయటనే పెట్టి నడుచుకుంటూ రావడం బెటర్. సో ఫైనల్లీ మనం లొకేషన్కి అయితే రీచ్ అయ్యాం. రెడీగా ఉండండి, లొకేషన్ చాలా బాగుంది, నేను మీకు చూపిస్తాను.
మనం బైక్ మీద కనుక వస్తే ఇగో ఇక్కడ దాకా తెస్తాము. ఇదంతా మనం పార్క్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మీరు బైక్ తిప్పేటప్పుడైనా సరే నడిచేటప్పుడైనా సరే చాలా జాగ్రత్తగా అయితే ఉండండి, ఎందుకంటే ఇదంతా ఒక బంకమన్ను టైప్ అవుతుంది. సో కాలు పెడితే జారిపోతుంది చాలా సింపుల్గా. ఇప్పుడైతే మనం waterfalls దిక్కైతే వెళ్దాము. స్ట్రైట్గా మనకి waterfall కనిపిస్తుంది చూసారా. ఇక్కడ waterfall ఏ విధంగా ఉంటుంది అంటే మనం నడిచే రూట్లో స్ట్రైట్గా వెళ్ళినట్లయితే మనకి waterfall యొక్క వ్యూ పాయింట్ కనిపిస్తుంది కొంత ఎత్తు నుంచి. అదే కిందకు కూడా వెళ్ళొచ్చు, ఆ రూట్ కూడా నేను చూపిస్తాను. ముందైతే మనము వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వెళ్దాం.
మనము ఈ కింద నుంచి వెళ్ళినట్లయితే మనం డైరెక్ట్గా waterfalls ఆపోజిట్కి అయితే వెళ్తాము. ఈ పై నుంచి అంటే ఇక్కడ మీకు గ్రిల్ లాగా కనిపిస్తుందా తాళ్ళు, సో అటు నుంచి వెళ్ళినట్లయితే మనకు వ్యూ పాయింట్ అయితే కనిపిస్తుంది ఇంతకుముందు మీకు చూపించినట్టు. వాటర్ చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, చాలా ఫ్రెష్గా ఉంది కదా. అండ్ ఇక్కడ పోలీస్ వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పుడు చూడండి. ఇక్కడికి వెళ్ళి డైరెక్ట్గా waterfalls ఎంటర్ అవుతుంటుంది. నేను 2 years back వచ్చినప్పుడు డైరెక్ట్గా ఆ waterfalls కింద ఎక్కడైతే వాటర్ అయితే పడుతున్నాయో అక్కడ ఎగ్దమ్ స్నానం కూడా చేసిన అప్పుడు ఆ ఫీలింగ్ వేరుండే నిజంగా. అక్కడ పైనుంచి కూడా ఎక్కి దునికిన నేను అప్పుడు.
నేనైతే ఆ పోలీస్ వాళ్ళని కూడా అడిగి చూసిన వాటర్లో అలో చేస్తారేమో అని చెప్పి, కాకపోతే చెయ్యట్లేదు. సో మనకు వేరే దారి అయితే లేదుగా, ఇంతే. ఇక్కడికి వెళ్ళి చూసి జస్ట్ ఫొటోస్ దిగి వెళ్ళిపోవడమే. కనీసము 50కి 50 ఇంకో 100 రూపాయలు తీసుకొని లైఫ్ జాకెట్లు ఇచ్చినా బాగుండేమో అని చెప్పి నాకైతే అనిపిస్తుంది. దీని మీద మీ అభిప్రాయం అయితే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. సో waterfalls అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది, క్రిస్టల్ క్లియర్ వాటర్ ఉన్నాయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. చూసారు కదా మీరు, గ్రీన్ కలర్లో ఉంటాయి, సారీ బ్లూ కలర్లో ఉంటాయి వాటరు. ఇంకా ఫోన్లో క్లారిటీగా వస్తుందో లేదో నాకు తెలియదు కానీ చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ తాళ్ళు కట్టున్న చూసారా, సో అక్కడికే లాస్ట్ అండి లోపలికి రానీకి. అక్కడ జస్ట్ మోకాళ్ళ లోతు వరకు మాత్రమే నీళ్లు ఉన్నాయి. సో ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేసి అయితే రావద్దు, ఇక్కడ ఉన్నది ఇదే.
Our hearts beat to the city streets. We began to feel the fire.
We rise like tall buildings.
So present మనము tiryani waterfalls దగ్గర అయితే ఉన్నాము. బ్యాక్గ్రౌండ్ లో చూసుకోవచ్చు. కాకపోతే ఎవరినైతే వాటర్ లో దిగనివ్వట్లేదు, ఎవరిని స్నానం చేయనివ్వట్లేదు. అసలు waterfalls దగ్గరకు వచ్చి వాటర్ లో స్నానం చేయకపోతే ఎందుకు ఇక్కడికి వచ్చుడు? మనిషికి 50 రూపాయలు వసూలు చేస్తాను. కార్లు వచ్చినట్లయితే కార్కు ఒక 50 రూపాయలు వసూలు చేస్తాను. సో అదొకటి నాకు చిన్న బ్యాడ్ ఎక్స్పీరియన్స్ లాగా అనిపిస్తుంది. ఇంతకుముందు 2 టైమ్స్ వచ్చినప్పుడు ఫుల్ గా స్నానం చేసినాము. దీనిలో స్నానం చేస్తేనే కదా మజా వచ్చేది. ఏమంటావు బ్రదర్?
అంతే బ్రదర్, రియల్ గా ఇది అయితే బాగా నాకు కూడా మంచి అనిపిస్తలేదు.
అందరి ఒపీనియన్ అదే ఇక్కడ ఉన్న వాళ్ళది.
ఇలా లోపలికి
ఇది ఇట్లనే చేస్తే ఎవరు రాడు ఇక తర్వాత తర్వాత. సో చూడండి waterfalls అయితే ఈ విధంగా ఉంది. ఇక్కడ క్రౌడ్ కూడా చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారు. మళ్ళీ ఇవాళ ట్యూస్డే, అదే సండే అయితే ఇంకెంత మంది ఉంటారో మీరే చూసుకోవచ్చు. చూడండి ఒక్కసారి, చాలా అంటే చాలా మంది అయితే ఉన్నారు. ఇక్కడ waterfalls ఉంది కదా, దీంట్లో ఆల్రెడీ ఒక 5-6 అయితే చనిపోయిండ్రు ఇదే విధంగా మనకు జస్ట్ చూడడానికి వచ్చి. సో ఇక్కడ గుహలాగా కనిపిస్తుంది చూసారా? సో దాంట్లోకి వెళ్ళి అయితే మిస్ అయిపోతారు నాకు తెలిసి. అందుకే ఇప్పుడు ఎవరిని స్నానం చేయనివ్వట్లేదు.
నా ఒపీనియన్ చెప్పాలంటే ఎలాగో 50 రూపీస్ తీసుకుంటున్నారు, 50కి ఇంకొక 50 కలిపి 100 రూపీస్ తీసుకొని లైఫ్ జాకెట్ ఇచ్చినా సరే ఎవరైతే వాటర్లో దిగే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు మంచిగా వాటర్లో దిగి ఎంజాయ్ చేస్తారు, దిగని వాళ్ళు దిగరు. సో దీని మీద దృష్టి పెట్టాలని చెప్పి నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నాను గవర్నమెంట్ని.
ఫాల్స్ లా ఎలాగో స్నానం చేయిస్తలేరు అది పాపం. కొందరు అక్కడ చూడండి అమాయకులు పాపం, ఎలాగో waterfalls లో దిగరిస్తలేరు కదా అని అక్కడ కొండ మీదకి వెళ్ళి చిన్నగా అయితే పారుతుంది చూడండి. అవి అక్కడైతే చేస్తున్నారు. ఫన్నీ క్రౌడ్ బాగానే ఉన్నారు. ఇవాళ ఒక్కరోజే ఒక 20,000 దాకా జమ అయి ఉంటాయి ఈజీగా.
ఇక చూసి చూసి మనసు ఆపుకోలేక ముందట ఫోటోలు దిగడానికి ఒక బండి ఉంటుంది కదా, ఆ బండి ఎక్కి వెనక నీళ్ళకైతే దునికి స్విమ్మింగ్ చేసుకుంటూ ముందరికి వచ్చిన. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్న ఫొటోస్ 2019లో నేను మా ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళిన టైంలోది. అప్పుడే tiryani waterfalls చాలా ఎక్కువగా జనాలలోకి అయితే వచ్చింది. చాలా బాగుందని చెప్పి డ్యూటీ డుమ్మ కొట్టి మరీ పోయినా మస్తు ఎంజాయ్ చేసినాం. కాకపోతే ఆఫ్టర్నూన్ 1 o'clockకి నీళ్ళల్లో దిగితే మళ్ళీ ఈవినింగ్ 4 to 5 o'clockకి అయితే బయటకు వచ్చినాము. కాకపోతే చాలా బాగా ఎంజాయ్ చేసినాము. ఈత రాని వాళ్ళకి స్పెసిఫిక్గా చెప్తున్నాను, ఖచ్చితంగా మీరు ఈత రాని వాళ్ళు నీళ్ళల్లో అయితే దిగకండి, మీకే ప్రమాదం, మీ కుటుంబం కూడా నష్టపోతుంది. సో బీ కేర్ఫుల్ ఎక్కడైనా బయటకు వెళ్ళినట్లే. ఈత వచ్చినట్లయితే నో ప్రాబ్లం, దీంట్లో మొత్తం స్టేబుల్ వాటరే ఉంటుంది, కొట్టుకుపోయే వాటర్ ఉండదు కాబట్టి నో ప్రాబ్లం. ఈత రాని వాళ్ళ గురించి అయితే చెప్తున్నాను, వాళ్ళు చాలా అంటే చాలా కేర్ఫుల్గా అయితే ఉండాలి. తర్వాత 2019 తర్వాత మళ్ళీ 2022, 2023లో ఒకసారి వెళ్ళాను. అప్పుడు కొంచెం హెవీ రెయిన్ ఉండేసరికి సరిగ్గా క్యాప్చర్స్ అయితే చేయలేకపోయాను. కాకపోతే ఆసమ్ అండి, నిజంగా చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను. మీరు కూడా ఇంతకుముందు ప్రీవియస్ ఇయర్స్లో ఎప్పుడు వెళ్ళారు కింద కామెంట్ అయితే చేయండి. అండ్ ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరితో అయితే షేర్ చేయండి. ఈ వీడియో ప్రకారం చెప్తున్నాను, ఏ ప్రాంతంలో అయితే కించపరచాలనేది కాదు నా ఉద్దేశం, జస్ట్ అక్కడ ఏమైతుందో అదే నేను వివరిస్తున్నాను ఈ వీడియోలో. దయచేసి దీన్ని ఎవరు పర్సనల్గా తీసుకోకండి, పర్సనల్గా తీసుకొని హర్ట్ అవ్వకండి, నన్ను హర్ట్ చేయకండి. లైఫ్ జాకెట్స్ ఇచ్చినట్లయితే చాలా బాగుంటుందని చెప్పి నా opinion. Let me know what is your opinions.
Please tell me in the comment.
So waterfalls నుంచి బయటకైతే వచ్చేసినామండి. అట్లనే ఇట్లనే ఎవరు చూడనప్పుడు ఒక్కసారి ఎక్కైతే దునికేసిన నేను స్క్రీన్ మీద ఇస్తా చూడండి. మొత్తంగా అయితే ఒక్కసారి అయితే స్నానం అయితే చేసినట్టు అయింది. అసలు అన్లిమిటెడ్ ఉండే అండి. ఇంతకుముందు ఒక 4 to 5 years back నేను వచ్చినప్పుడు అసలు అది మామూలు ఎంజాయ్ కాదు. ఇప్పుడు ఆ ఎంజాయ్ మొత్తం వీళ్ళు ఖతం చేసి పడేసిండ్రు. సో మీరు రావాలన్నా రావద్దా అని మీరైతే ఆలోచించుకోండి వచ్చే ముందు. ఎందుకంటే వస్తే కూడా ఏం లేదు ఇక్కడ. మీరు ఏ బట్టలు వస్తారో అదే బట్టలు పోవాలి, అట్లుంది కథ ఇప్పుడు ఇక్కడ. సో ఆలోచించుకొని అయితే రాండి. సో ఈ వీడియో అండి ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నా. సో ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికైతే ఈ వీడియో షేర్ చేయండి. ఎవరైతే మనకు tiryani waterfalls వెళ్దామని చెప్పి అనుకుంటారో అండ్ waterfalls తిరిగే ఇంట్రెస్ట్ ఎవరెవరికి ఉంటుందో వాళ్ళందరికైతే షేర్ చేయండి. ఇక్కడికి వచ్చే ముందు అయితే ఒకసారి ఆలోచించుకోండి. సో ఎవరైతే కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తున్నారో ముందు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.